ఉద్యోగులకు నిర్మలా సీతారామన్ శుభవార్త, లక్ష మందికి లాభం. ముచ్చటగా మూడోసారి అధికారం చేపట్టిన ఎన్డీఏ పేద మధ్యతరగతి వర్గాలకు ప్రయోజనం చేకూరేలా నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తుంది. మరికొద్ది రోజుల్లో కేంద్రం పూర్తి స్థాయి బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టేందుకు రెడీ అవుతుంది. ఈసారి బడ్జెట్లో అన్ని వర్గాల వారికి మేలు కలిగేలా కీలక నిర్ణయాలు ఉండబోతున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ట్యాక్స్ పేయర్స్కు కేంద్రం కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్తను అందించేందుకు సిద్ధమవుతుంది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ జీతం పొందుతున్న మధ్యతరగతి ప్రజలకు కొంత ఉపశమనం కల్పిస్తారని ప్రచారం. కేంద్ర స్టాండర్డ్ డిడక్షన్స్ డెబ్బై వేలకు పెంచబోతున్నట్లు తెలుస్తుంది. రోజు రోజుకు ఖర్చులు పెరిగిపోతున్నాయి. ఇంటి ఖర్చులు, పిల్లల చదువులు, ఇలా ఏది చూసుకున్నా కూడా తడిసి మోపుడవుతుంది. జీతం పొందే మధ్యతరగతి ఉద్యోగులకు ఇది మరింత భారంగా మారుతుంది. ఈ క్రమంలో పన్ను మినహాయింపులు పెంచాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ నేపథ్యంలోనే కొత్త పన్ను విధానంలో స్టాండర్డ్ డిడక్షన్ పరిమితిని పెంచాలని కేంద్రం భావిస్తున్నట్లు తెలుస్తుంది. స్టాండర్డ్ డిడక్షన్ అనేది జీతం పొందే వ్యక్తులకు అందుబాటులో ఉండే ఫ్లాట్ డిడక్షన్. ఈ మినహాయింపును క్లెయిమ్ చేయడానికి ఉద్యోగులు ఎటువంటి రుజువు లేదా పత్రాలను యజమాని లేదా IT విభాగానికి సమర్పించాల్సిన అవసరం అయితే లేదు. రెండు వేల పద్దెనిమిదిలో జీతం పొందే వ్యక్తులకు సంవత్సరానికి స్టాండర్డ్ డిడక్షన్స్ నలభై వేలుగా ఉండేది. రెండు వేల పంతొమ్మిది మధ్యంతర బడ్జెట్లో స్టాండర్డ్ డిడక్షన్ పరిమితి యాభై వేలకు పెంచబడింది. రెండు వేల ఇరవై మూడు బడ్జెట్ సమయంలో కొత్త పన్ను విధానం కింద స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేలకు ఉంచింది. దీంతో ట్యాక్స్ పేర్లు ఎలాంటి ఆధారాలు సమర్పించకపోయినా యాభై వేల వరకు పన్ను మినహాయింపు పొందవచ్చు. ప్రస్తుతం ఈ కొత్త పన్ను విధానంలో ఏడు లక్షల వరకు ఆదాయం వచ్చేవారు ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టాండర్డ్ డిడక్షన్ పరిమితి పెంపుతో ఏడు ఏడు లక్షల డెబ్బై వేల వరకు కూడా పన్ను అయితే ఉండదు. స్టాండర్డ్ డిడక్షన్ పరిమితి పెంచితే లక్ష మంది ఉద్యోగులకు లాభం చేకూరబోతుంది. మరి కేంద్రం స్టాండర్డ్ డిడక్షన్ పరిమితిని ఎంతవరకు పెంచుతుందో తెలియాలంటే బడ్జెట్ వరకు వెయిట్ చేయాల్సిందే.